హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి mutton gravy అండి. చాలా ఈజీ ప్రాసెస్తో చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, చూద్దాం రండి.
ఇక్కడ ఫ్రెష్ చేసుకున్న హాఫ్ కేజీ mutton తీసుకున్నానండి. అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ అయితే పిండుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకొని ఆ ముక్కలను అందులో వేసేయాలండి. అలాగే 2 పండిన టమాటా ముక్కల్ని కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. అంతా ఒకసారి కలుపుకోవాలండి. అలా మగ్గుతూ ఉన్నప్పుడు ఒక రెబ్బ కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఫంక్షన్స్లలో ఎలా ఉంటుందో అలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి కూడా వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. ఒక 5-6 కాజు వేసుకోవాలండి. వేసుకొని అంతా ఒకసారి ఇవన్నీ దింపే ముందు వేసుకోవాలండి. ఒకసారి అంతా కలుపుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇక్కడ నా దగ్గర అల్లం ముక్కలు లేకపోవడం వల్ల నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది మొత్తం పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ గిన్నె పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. 2 కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని హోల్ గరం మసాలా కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలండి. మనం ముందుగా అన్ని కలిపి పెట్టుకున్న mutton ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఉంచేసి ఒక 5 మినిట్స్ అయితే మగ్గనిద్దామండి మూత పెట్టేసుకొని. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీన్ని కుక్కర్ మూత పెట్టేసి దీనికి 3 విజిల్స్ అయితే రానివ్వాలండి. విజిల్ అంతా అయిపోయిన తర్వాత ఓపెన్ చేసేసుకొని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ప్యూరీ మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి.
కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్స్ మళ్ళీ ఇవ్వాలండి. అంతే అండి, సింపుల్గా చాలా టేస్టీగా మన mutton gravy అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. గార్నిష్ కోసం కొత్తిమీరని చల్లుకోవాలి, అంతేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.